ఏపీలో 15 రోజులుగా అంగన్వాడీలు ఆందోళనలు చేస్తుండగా ఇప్పుడు మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెకు పిలుపునిచ్చారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఇవాల్టి నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెకు దిగనున్నారు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను పెర్మనెంట్ చేయాలని మున్సిపల్ కార్మికులు ఎప్పటి నుంచో ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. ఇందులో ఏ డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇవాల్టి నుంచి సమ్మెకు దిగుతున్నారు. తమ సమస్యలపై మున్సిపల్ కార్మికులు ఇప్పటికే ప్రభుత్వంతో చర్చలు జరిపారు. కార్మికుల డిమాండ్లు నెరవేర్చడంపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించలేదు. దీంతో కార్మికులు నిరసన బాటపట్టారు. తమ డిమాండ్లను నెరవేర్చే వరకు ఆందోళన కొనసాగించాలని కార్మికులు నిర్ణయించారు. అంగన్వాడీలు దూకుడు పెంచారు. ఇప్పటికే ప్రభుత్వానికి సమ్మె నోటీసులు అందించారు. మరోవైపు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు అంగన్వాడీలు. పని భారాన్ని తగ్గించాలని, ఉద్యోగ విరమణ అనంతరం తమకు అందాల్సిన ప్రయోజనాలు కల్పించాలని వారు కోరుతున్నారు. రైట్, మొత్తంగా ఏపీలో ఒకవైపు అంగన్వాడీ కార్యకర్తల ధర్నా కొనసాగుతుండగా, ఆందోళన కొనసాగుతుండగా, మరోవైపు మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెకు పిలుపునిచ్చారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం, ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెబాట పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వేలాది మంది మున్సిపల్ కార్మికులు ఈరోజు విధులకు హాజరు కాలేదు. దశల వారీగా ప్రభుత్వంతో చేసిన చర్చలు విఫలమైనటువంటి నేపథ్యంలో సమ్మెకి తప్పని పరిస్థితుల్లో సమ్మెకి దిగినట్లుగా మున్సిపల్ కార్మిక సంఘాలు పేర్కొంటున్న పరిస్థితి. మొత్తం మీద చూస్తే ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలేవి కూడా తమకు అమలు కాలేదు. దశల వారీగా ప్రభుత్వంతో చర్చలు జరిపినప్పుడు కూడా వాటిని ఎక్కడ కూడా ఒక్కటి కూడా అమలు చేయకపోవటం వల్లే తప్పని పరిస్థితుల్లో సమ్మెకి దిగాల్సి వచ్చిందని మున్సిపల్ కార్మిక సంఘాలు పేర్కొంటున్నటువంటి పరిస్థితి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, అదేవిధంగా ఇతరత్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలనేటటువంటి డిమాండ్లతో ఈ రోజు నుంచి మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు దిగారు. అసలు వారి డిమాండ్లు ఏంటి, ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రభుత్వం ఏమంటుందని వివరించడానికి మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన దగ్గర ఉమామహేశ్వరరావు గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఏంటి మీ ప్రధానమైనటువంటి డిమాండ్లు?
ముఖ్యమంత్రి గారు గద్దె మీద ఎక్కకముందు మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పారు. వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నారు. ఈ హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. ఆయనే చెప్పినటువంటిది ఏంటంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అని వేరు చేస్తున్నారు, విడగొడుతున్నారు. ఈ రెండు పదాలు తేడా తప్ప చదువులు ఒకటే, పనులు ఒకటే, కాబట్టి ఇద్దరూ ఒకటే అని చెప్పారు. కానీ ఇటీవల కాలంలో దసరాకు ముందు కాంట్రాక్ట్ వాళ్ళని 10,000 మందిని పర్మనెంట్ చేస్తూ జీవో ఇచ్చారు. మరి ఇద్దరు ఒకటే అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు లక్షలాది మందిగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులు ఎందుకు పర్మనెంట్ చేయరు? అది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే సిపిఎస్ రద్దు చేయాలి. మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మికులు అతి తక్కువ వేతనాలతో బతుకుతున్నారు. వాళ్ళకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు అమలు కావట్లా, ప్రమాదకరమైన పనులు చేస్తున్నారు. వాళ్ళకి రిస్క్ అలవెన్స్ కానీ హెల్త్ అలవెన్స్ కానీ ఇవ్వట్లా. ఇప్పటికీ 4.5 సంవత్సరాల పాటు మేము ఓర్పుతోటి ఓపికతోటి ప్రభుత్వం చుట్టూ తిరిగాం.
సార్, ఇప్పుడు ప్రభుత్వంతో ఎన్నిసార్లు చర్చలు జరిగినాయి, ప్రభుత్వం ఏమంటుంది?
బొత్స సత్యనారాయణ గారు ఉన్నప్పుడు దాదాపు డజన్ సార్లు చర్చలు జరిగాయి. ఇప్పుడు ఆదిమూలపు సురేష్ గారు వచ్చిన తర్వాత ఈయన కూడా 10-12 సార్లు చర్చలు జరిపారు. వీరు కాకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారి ఆధ్వర్యంలో దాదాపు 15-16 సార్లు చర్చలు జరిగాయి. డిఎంఏ గారి దగ్గర 20 పైగా చర్చలు జరిగాయి. ఏ ఒక్కటి కూడా ఫలించలేదు.
రైట్, మొత్తం మీద ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పష్టమైన హామీలు ఇవ్వటం, ఇచ్చినటువంటి డిమాండ్లన్నీ కూడా సాధించే వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెలో కొనసాగుతారని చెప్పేసి కార్మిక సంఘ నాయకులు పేర్కొన్నారు. మొత్తం మీద చూస్తే ఈ రోజు నుంచి మొత్తం ఉన్నటువంటి డిమాండ్ సాధన కోసం మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లోనూ మున్సిపల్ కార్మికులందరూ కూడా ఈరోజు మొత్తం విధులకి బహిష్కరించారు, సమ్మెకు దిగారు. దీంతో ఎక్కడ ఉన్నటువంటి చెత్త కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా సావధానంగా చర్చలు జరపడం, తమ డిమాండ్ని తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మున్సిపల్ కార్మిక సంఘ నాయకులు పేర్కొంటున్నారు. Balaram.
Right, thank you Jayaraj.